కొంతమంది సేవకుల్ని, సేవకులు భార్యల్ని ఇంకా ఎన్నో దూషించి మాట్లాడారు. అప్పుడు ఎక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ? ఏదో ఒక సంఘం గురించి, సంఘంలో మనం ఇట్లా క్రమంగా మాట్లాడినందుకు ఈ పాయింట్లు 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 పాయింట్లుగా పట్టుకొని మరి వాళ్ళు మాట్లాడిన మాటలు సేవకుల్ని, సేవకుల భార్యల్ని బైబిల్ మీద వచ్చబోతానంటాం. మరి అవన్నీ ఎవరు అడిగేవాళ్ళు లేరని, క్రైస్తవుల తరపున ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. డబ్బు కమ్ముడు పోయి ఇవన్నీ ఒక ఏదో దైవ సేవకుడు కొన్ని ఆత్మలను రక్షించడానికి ఎంతోమంది తాగుబోతుల్ని, దొంగల్ని, నరహంతకుల్ని, వ్యభిచారకుల్ని, మాంత్రికుల్ని, చేతబడులు చేసేవాళ్ళని దేవుడు ఎన్నుకొని దేవుడు కృపను బట్టి ఆయన మాటల వల్ల ఎంతోమంది మారిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎంతమందిని మార్చారు? ఎంతమంది తాగుబోతులను మార్చారు? ఎంతమంది దొంగలను మార్చారు? ఎంతమంది వ్యభిచారకులను మార్చారు?